అసలేంటి అస్మిత, మీ నాన్న ఎలా మాట్లాడుతున్నాడో చూస్తున్నావా? ఈ పెళ్లి మాత్రం జరగదు అస్మిత. ఏంటి నాన్న ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? కేవలం ఆస్తి కోసం ఆయన నన్ను పెళ్లి చేసుకోనని అంటున్నారు. కానీ నాకు ఆయన కావాలి నాన్న, ఆయన లేకుండా నేను ఉండలేను. నా ప్రేమ గురించి మీరు అర్థం చేసుకోండి, నేను చెప్పేది వినండి. ఏం చెప్తావమ్మా, వాడి మాటలు నువ్వు వినకూడదు. అసలు నీ మాటలు వినే ఇక్కడి వరకు వచ్చాను. వీడి మాటలు విన్నాక ఇంకా నేను వీడికిచ్చి నిన్ను కట్టపెట్టలేను, పెళ్లి చెయ్యలేను. పద, వీడి బాబు లాంటి సంబంధాన్ని తెస్తాను. వద్దు డాడీ, నేను చెప్పేది విను. హలో ఎక్స్క్యూజ్ మీ, ఏం మాట్లాడుతున్నారు? బాబు లాంటి సంబంధమా? 1 మినిట్ అంకుల్, ఆగండి ఆగండి. ఏంటి, ఎందుకు ఆగమంటున్నావు? అవునా, నాకంటే మంచి సంబంధాన్ని చూసి మీ అమ్మాయికి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. కానీ మీ అమ్మాయి కడుపులో ఉన్న బేబీకి నేనే బాబునన్న విషయాన్ని మర్చిపోతున్నారు. పెళ్లి కాకుండానే మీ అమ్మాయి అమ్మ కాబోతుంది. మీరు చచ్చినట్టు నా కాళ్ళు కడగాల్సిందే, కన్యాదానం చేయాల్సిందే, అస్మితను నాకిచ్చి కట్ట పెట్టాల్సిందే, ఆస్తిని కూడా మూటప్ప చెప్పాల్సిందే. అర్థమవుతుందా? ఓ అవునా, అదంతా నీ భ్రమ. నువ్వు అనుకున్నట్టుగా ఇక్కడ ఏదీ లేదు. ఎందుకంటే రామలక్ష్మి అన్నా నువ్వన్నా నా కూతురికి ద్వేషం, అందుకే. కానీ ఆ స్టేట్లో సెలెక్ట్ నిన్నెందుకు చేశారో తెలుసా? ద్వేషంతోనే నిన్ను సెలెక్ట్ చేసింది నా బేబీ. కానీ ఆ రామలక్ష్మిని ఆ రోజు నీ చేత కొట్టేలా చేసింది కూడా నా బేబీనే. పాపం ఆ రామలక్ష్మి నగలు ఎవరో కొట్టేశారని నువ్వనుకున్నావు, కానీ నా బేబీనే ఆ నగలని కొట్టేసింది. గెస్ట్ హౌస్లో నిన్ను ఇరికించింది, పార్టీకి కావాలని నిన్ను రప్పించింది. ఆ రామలక్ష్మి కన్నా అస్మితాయే గ్రేట్ అని, గ్రేట్ ప్లేయర్ అని నీ చేతే చెప్పించింది. తరువాత నువ్వు తాగిన మైక్రోసేవ్ డ్రగ్ వల్ల నువ్వు తెల్లారి లేచి చూసేసరికి షాక్ అయిపోయావు. ఎందుకంటే అది తాగితే డాగ్ లాగా చెప్పినట్టుగా నువ్వు వినాల్సిందే కాబట్టి ఏదైనా చేయాల్సిందే. అప్పుడే నీతో నా బేబీ ఆ వీడియో షూట్ చేయించింది. ఊరుకోండి డాడ్, మీరేం మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నారు? చెప్పాలి కదా బేబీ, ఎందుకంటే నిన్ను వాడికి కట్టపెట్టాలంట. మరుసటి రోజు నువ్వు లేసే టైంలో నా కూతురు కావాలని నీ పక్కన పడుకుంది, కానీ నిజంగా ఏదో జరిగిందని నువ్వనుకున్నావు. ఇక ఆ రామలక్ష్మి మాత్రం అసహ్యించుకునేలా నా బేబీ చేసింది. అర్థమవుతుందా? That is my baby. ఇక మీ ఇద్దరికి గొడవ పెట్టేలా చేసింది కూడా నా బేబీ. కానీ ఆ రోజు నా కూతురి ప్రాణం నువ్వు కాపాడావు కదా, అందుకే అప్పటి నుండి నువ్వంటే పిచ్చి పట్టింది, అంతే తప్ప మరేమీ లేదు. నీ ప్రేమలో పడిపోయిందని నువ్వు అనుకుంటున్నావు. కాకరకాయ లేదు, ఏదీ లేదు. అర్థమవుతుందా? డాడీ ప్లీజ్ ఆపుతారా? రామలక్ష్మి విడిపోవడానికి ఇదంతా నేను చేసింది నీకోసమే శౌర్య. మా నాన్న చెప్పింది నువ్వేం వినకు. I love you Shaurya, నువ్వంటే నాకు ఇష్టం సార్. మనం పెళ్లి చేసుకుందాం పదండి. ఇప్పుడు ఇవన్నీ కాదు వినాల్సింది. ఇక అదంతా కూడా ఆద్య విని ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. సార్ పదండి సార్, పదండి సార్ అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటి సార్, ఏమైంది సార్? పదండి సార్, మనం పెళ్లి చేసుకుందాం. నిన్ను పెళ్లి చేసుకోవడమా? నా రామలక్ష్మి అంటే నాకు ఇష్టం సార్. ఎన్ని జన్మలెత్తినా సరే నా రామలక్ష్మియే నాకు భార్యగా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏ జన్మలోనైనా సరే నా రామలక్ష్మియే నాకు భార్యగా వస్తుంది. అర్థమవుతుందా? అయినా నీ బండారాన్ని బయట పెట్టడం కోసమే నేను ఇదంతా చేశాను. నీ ప్రేమలో నేనెలా పడతానని అనుకుంటున్నావు? నీ ప్రేమలో నేనెప్పటికీ పడను. నువ్విదంతా చేసావా? నా రామలక్ష్మికి నాకు చిచ్చు పెట్టింది నువ్వు అని ఏంటో చెంప పగల కొట్టగానే నా ముందే నా కూతురి చెంప పగల కొడతావా? నీకెంత ధైర్యం ఉంటే నా కూతురిపై చేసుకుంటావురా అని అంటూ వెంటనే అస్మిత తండ్రి అలా గల్ల పట్టుకోబోతూ ఉంటే అస్మిత తండ్రిని కూడా కొట్టగానే శౌర్య సార్ మీరేం చేస్తున్నారు మీకేనా అర్థమవుతుందా? అసలు నువ్వేం చేసావు, నువ్వేం చేసావు? సార్ ఇప్పుడు మాట్లాడే అంత టైం లేదు సార్. అక్కడ శ్రీనుకి రామలక్ష్మికి పెళ్లి జరుగుతుంది సార్. ఆ పెళ్లిని ఎలాగైనా మనం ఆపాలి సార్, పదండి సార్. కానీ తను చేసిన మోసాన్ని బయట పెట్టేది ఎలా సార్? తను ఆడిన నాటకాన్ని నేను కూడా అలాగే ఆడాల్సి వచ్చింది ఆద్య. రాజు అని అనగానే అంతలో రాజు వస్తాడు. ఇదిగోండి సార్, మీరు చెప్పినప్పటి నుండి ఇప్పటి వరకు షూట్ చేశాను అని అంటూ ఫోన్ని ఇవ్వగానే నిజంగా సూపర్ రాజు, చూసావా స్మిత, నువ్వు చేసినట్టుగానే నేను చేశాను. నా రామలక్ష్మి ప్రేమను గెలుచుకోవడానికి వెళ్తున్నాను అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ వెళ్తూ ఉంటే ఇదేంటి అతన్ని ఎవరినో తీసుకుని వస్తుందేంటి ఆద్య? అతను శౌర్య.
రామలక్ష్మి శౌర్య ఇద్దరు ప్రేమించుకున్నారు డాడ్. అవునా, మరి తనెందుకు తీసుకుని వస్తుంది? ఆ పెళ్లిని ఆపడానికి, ఇద్దరిని ఒకటి చేయడానికి తీసుకుని వస్తుంది అనే విధంగా ఆదిత్య చెప్పగానే అలానే చూస్తూ ఉండిపోతారు. పదండి సార్, మనం త్వరగా వెళ్ళాలి అని అంటూ కారెక్కేసి పెళ్లి మండపానికి ఇద్దరు బయలుదేరతారు. మరోవైపు మాత్రం ఇక తాళి కట్టు బాబు అని అనగానే వెంటనే తాళిని తీసుకుని రామలక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉంటే అందరు కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఏం చూస్తున్నావురా, త్వరగా తాళి కట్టు అని పద్మ అనగానే వెంటనే శ్రీను తాళి కట్టబోతూ ఉన్న సమయంలో ఆపండి అని అంటూ ఆద్య పరిగెత్తుకుంటూ రాగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంతలో శౌర్యని చూసిన రామలక్ష్మి అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక పద్మ మాత్రం అసలేమనుకుంటున్నావు, ముహూర్తం టైం అయింది, నువ్వొచ్చి ఆపండని ఎందుకంటున్నావు? ఓ నా కొడుకు రామలక్ష్మికి సొంతమవుతున్నాడనా? నువ్వు ఎలాగైనా సొంతం చేసుకోవాలని నువ్వు ఈ పెళ్లిని ఆపాలని చేస్తున్నావా? ఈ పెళ్లి కొడుకును ఎందుకు తీసుకొని వచ్చావు? ఎందుకంటే సార్ తప్పు లేదు కాబట్టి. ముందు నేను చెప్పేది వినండి అత్తయ్య. ఏంటి నువ్వు వినేది? అమెరికాకు వెళ్లకుండా ఇక్కడ ఉండి నా కొడుకుని నువ్వు నీ బుట్టలో వేసుకున్నావు. ఇప్పుడేమో ఈ పెళ్లిని ఆపాలని చూస్తున్నావు. ఈ పెళ్లిని ఎలా అయితే ఆపాలా అని ఆలోచించుకొని ఇదిగో ఇతన్ని ఇక్కడికి తీసుకొని వచ్చావా? ప్లీజ్ అత్తయ్య, నీ కాళ్ళు పట్టుకుంటాను అత్తయ్య, నేను చెప్పేది వినండి అత్తయ్య, నేను ఎందుకు చెప్తున్నానో వినండి. పద్మ ఆగు పద్మ అని రఘురామ్ అనగానే వెంటనే పద్మ కోపంగా చూస్తూ ఉంటుంది. అయినా ఏంటమ్మా, ఇల్లరికం వద్దని చెప్పేసి వాళ్ళు ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. రామలక్ష్మితో సంబంధం వద్దనుకుని అలాంటప్పుడు మళ్ళీ అతను ఎందుకు వచ్చాడమ్మా, చెప్పమ్మా అని జానకి అంటూ ఉంటే, చెప్తాను చెప్తాను పెద్దమ్మ, ఇందులో అసలు శౌర్య సార్ తప్పు లేదు అనే విధంగా అనగానే అందరూ అలానే శౌర్యని చూస్తూ ఉండిపోతారు.